యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వాక్యం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు
విశ్వాసముంచు ప్రతివాడును
విశ్వాసముంచు ప్రతివాడును
నశింపక నిత్య జీవం పొందునట్లు
నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆయనను అనుగ్రహించెను. అనుగ్రహించెను.
ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, ఘనుడవైన గొప్ప దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనములు చెల్లిస్తున్నానైనా తండ్రి. గత కాలమంతయు మీ అపారం ప్రేమ చేత నన్ను నా ప్రేయసులను మీ హక్కులో పదిపరిచినందుకు మీకు వందనములైనా. మీ ఇచ్చిన రక్షణ బట్టి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను తండ్రి. ఈ దినము ప్రభా ప్రతి ఒక్క మాట మా హృదయంలో ఫలింపచేయండి. మీ మాటకు విధేయులమై మీ మాట ప్రకారము జీవించటకు మాకు తగిన జ్ఞానమును విధేయతను దయచేయండి. మరి నన్ను కనికరించి కొద్ది నిమిషములు మీ నోటి బోరకు వాడుకోనండి. మీ మాటలు మమ్మల్ని జీవింపచేస్తాయి కనుక తండ్రి, మీరు మాతో మాట్లా క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి క్షమిస్తున్నాను తండ్రి, ఆమేన్. హబక్కూకు మొదటి అధ్యాయము పద్నాలుగో వాక్యం చదువు.
లేని చేపలతోనూ
ఏలిక లేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి.
పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసి వాడు గాలం వేసి మానవులను మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉర్రులోకి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కోర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కావున
చదవమ్మా.
కావున వల వలన మంచి భాగము పుష్టినిచ్చు భోజనమును నాకు కలుగుచున్నవని వాడు తన వలకు బరువులు నర్పించుచున్నాడు, తన ఉర్లకు ధూపం వేయుచున్నాడు. వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి జృంభించుచుండవలెనా? ఎప్పటికీ మానకుండా వాడు జనములను హతము చేయుచుండవలెనా?
ప్రియ సోదరులారా, మనం ఇక్కడ రెండు వాక్య భాగాలు చూసాము. ఈ రెండు వాక్య భాగముల్లో దేవుడు లోకమును ప్రేమించెను. ఇక్కడ దేవుడు లోకమంటే మనల్ని ప్రేమించారు. మనల్ని ప్రేమించి మనల్ని అన్ని విషయంలో ఆశీర్వదించాలని దేవుడు కోరుకున్నాడు. ఆయన ఆస్తులన్నీ కూడా మనం పరిపూర్ణ సంతోషంలో ఉంటే ఆయన సంతోషించాలి. అది యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదకొండో వాక్యం రాయబడింది. మనం పరిపూర్ణ సంతోషం ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అందువల్ల మనం అందరము సంతోషించాలని ఆయన కోరుకున్నారు. ఆయన లోకంలో మనల్ని కూడా సృష్టించారు. ఆయన స్వారూప్యంలో చేసుకున్నారు. మనం పరిపూర్ణ సంతోషం సంతోషించడమే కాదు, మనం పరిపూర్ణ సంతోషంలో ఉండవాలంటే తండ్రి స్వభావం మనం నేర్చుకోవాలి. తండ్రి రెక్కల కింద మనం జీవించాలి. అప్పుడు పరిపూర్ణమైన సంతోషం మనకుంటుంది. తండ్రి రెక్కల కింద లేనప్పుడు మనం సంతోషం అనిపించడం. ఎందుకనగా ఎప్పుడైతే మనం తండ్రి రెక్కల నుంచి ప్రక్కకు పోతామో, రెండో వ్యక్తి ఉన్నాడు, హబక్కూకు వస్తున్నాడు. అతడు లోకము ఆకర్షణనే ఎరబెట్టి మనుషులందరినీ దేవుని నుండి బయటికి లాగుటకు గాలం వేస్తూ ఉంటాడు. చూడండి, గాలం వేసి ఏం చేస్తాడు అతను? దిమ్మరించుతాడు. దిమ్మరించమంటే బయట బారవేస్తాడు. చేపలన్నీ నీళ్ళలోంచి బయట బారవేయబడితే ఏమవుతాయి? చచ్చిపోతాయి. దేవుని రెక్కల నుంచి ఒక మనుషుడు బయట పడవేయబడితే నశించిపోతాడు, చనిపోతాడు, శ్రమల పాలవుతాడు. దేవుడేమో ప్రేమమయుడు, శత్రువేమో నిన్ను పాడు చేయాలని కోరుకున్నాడు. అయితే ఇక్కడ దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. శత్రువు కూడా అందరినీ జల్లించలేడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారో వాక్యములో, లోబడుటకు దేనికి నిన్ను నీవు అప్పగించుకుందువో అది చావు నిమిత్తముగా పాపమునికే కానీ నీతి నిమిత్తముగా విధేయతకే కానీ.
నీతి నిమిత్తముగా విధేయతచే గాని విధేయతచే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని.
ఇక్కడ మనం చూసినట్లయితే మనము లోకాన్ని ప్రేమించి లోకమునకు విధేయమైతే చావు నిమిత్తం అంటే ఆత్మానుసార మరణము. ఇది ఎవరికి వస్తుందంటే తండ్రి నుండి వేరే తండ్రి రెక్కల నుంచి ప్రక్కకు వెళ్ళిన వారిని శత్రువు పట్టుకుని జల్లిస్తాడు. ఎందుకు ఒక మనుషుడు తండ్రి నుండి బయటకు వెళ్తాడంటే తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఇరుకు మార్గంలో నడవాలి, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఓర్చుకోవాలి, తండ్రి దగ్గర ఉన్నప్పుడు సహించాలి, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఒక చెంప కొడితే రెండో చెంప చూపించాలి, తండ్రి దగ్గర ఉన్నప్పుడు దరిద్రుడు వచ్చినా శ్రమలు వచ్చినా కరువు వచ్చినా ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన దగ్గర కూర్చోవాలి. ఆయన చివరకు కూడా ఆయన చేతుల వైపు చూడాలి. ఆయన ప్రేమమయుడు. అయితే శత్రువు ఏం చేస్తున్నాడు? ఆకర్షణ పెడుతున్నాడు. పర్వాలేదు, నువ్వు లోకంలోకి వస్తే బాగా దీవింపబడతావు. ఇక్కడ దేవుని మాట విన్నవాడేమో నిత్య జీవమునకు వారసులు అవుతాడు. లోకాన్ని ప్రేమించి శత్రు మాట విన్నాడేమో దెమ్మరింపబడతాడు. కనుక ప్రియ సోదరా, నీవు నిజంగా జీ దీవింపబడాలి, శాశ్వత జీవమును కొలవాలి, శాశ్వత సంతోషాన్ని కావాలని ఆశించినప్పుడు నీవు దేవునికి విధేయుడు కావాలి. దేవుని వాక్యమునకు నీవు నేను లోబడాలి. లోబడుటకు
దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించు
దేనికి మిమ్ముని మీరు దాసులుగా అప్పగించుకుందరో
అది చావు నిమిత్తముగా పాపమునకే గాని, నీతి నిమిత్తముగా విధేయతకే గాని, దేనికి మీకు మీరు లోబడుదురో దానికే దాసులగుదురని.
పాపములకే కానీ మనం ఎప్పుడైతే జీవించాలని ఆశిస్తామో, దేవునితో ఉండాలని ఆశిస్తామో, దేవుని మాటకు విధేయులం కావాలి, దేవునికి లోబడాలి. ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడతావో, ఆయన రెక్కల కింద ఉంటావో, ఆ వాక్యం ధ్యానం చేస్తూ ఉంటావో, ఆయన స్వభావం నీలోకి వస్తుంది. ఆయన స్వభావం వచ్చినప్పుడు క్షమిస్తావు, ప్రేమిస్తావు. శ్రమలున్నా ఇరుకులున్నా దేనికి భయపడు. ఎందుకంటే యెహోవాయే నా కాపరిగా నాకేమి, దేవుడు నా కాపరి, నేను భయపడను.